Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాహుల్ని అరెస్ట్ చేయించి కావ్యను తీసుకురావడానికి వెళ్ళిన రాజ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. అసలు రాహుల్ నిజ స్వరూపాన్ని రాజ్ ఎలా తెలుసుకున్నాడు? నిజంగానే రాజ్ రాహుల్ని అరెస్ట్ చేయించాడా? రుద్రాన్ని ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక అపర్ణ అయితే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అపర్ణ దగ్గరికి రాజ్ అయితే వస్తాడు. ఏంటి మమ్మీ అలా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. నేను ఎందుకు ఎలా ఉన్నానో నీకు తెలియదా రాజ్? మమ్మీ, కళావతి తప్పు చేసింది కాబట్టి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. తప్పు చేసినా సరే నేను ఒప్పుకున్నాను. ఇంటికి వెళ్ళి రమ్మని పిలిచాను, కానీ తను రాలేదు. తాతయ్య నానమ్మ ఇద్దరు కూడా వెళ్ళి పిలిచారు, అయినా సరే తను రాలేదు. తన గురించి పట్టించుకున్నప్పుడు మనం ఎందుకు అసలు తన గురించి ఆలోచించాలి? నువ్వెందుకు అసలు అంత బాధపడుతున్నావు తన గురించి? వెంటనే అపర్ణ అయితే చూడు రాజ్, కావ్య ఎప్పటికీ కూడా తప్పు చేయదు. తను అసలు తప్పు చేసే మనిషే కాదు. రోజు అసలు తను ఆఫీస్కి వెళ్ళడానికి ముందే నీకే ఫోన్ చేయబోయింది. నువ్వు వెళ్తేనే త్వరగా వెళ్ళగలవు. అక్కడ రాజ్ గుడి నుంచి వచ్చేసరికి ఆలస్యం అవుతుందని చెప్పేసి నేనే పంపించాను. నా మాట ప్రకారంగానే తను వెళ్ళింది. తర్వాత నాకేమైందో అసలు కూడా తెలియదు రాజ్. ఎందుకంటే అసలు బీపీ టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత నా ఆరోగ్య పరిస్థితి సడన్ గా మారిపోయింది. అపర్ణ మాటలకి రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు నిజంగానే చెప్తుంది కళావతికి ఫోన్ వచ్చేసిందని. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత అమ్మ కాన్షియస్ లోకి వెళ్ళిపోయింది. అసలు ఏం జరుగుంటుంది, ఎవరి నుంచి ఫోన్ వచ్చింది, ఆ నెంబర్ ఎవరిది, ఇది తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు రాజ్ అయితే. ఇప్పుడే సడన్ గా రాజ్కి అయితే ఒక ఆలోచన వస్తుంది. కాల్స్ మొత్తం కూడా డిలీట్ అయిపోతాయి. డిలీట్ అయిపోయిన తర్వాత డిలీట్ డేటా ఉంటుంది కదా, ఒకసారి దాన్ని కనుక్కుంటే సరిపోతుంది. కానీ తన ఫ్రెండ్ కి అయితే కాల్ చేస్తాడు రాజ్ అయితే. నీకు ఇప్పుడు ఒక నెంబర్ చెప్తాను రా, పలానా డేట్ పలానా సమయంలో ఆ నెంబర్ నుంచి ఎప్పుడు కాల్ వచ్చిందో నువ్వు చెప్పగలవా, ఎవరి నుంచి వచ్చిందో నువ్వు చెప్తావని చెప్పేసి రాజ్ అయితే తన స్నేహితుని అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఒక అరగంట తర్వాత తన ఫ్రెండ్ అయితే రాజ్ కి కాల్ చేస్తాడు. ఈ నెంబర్ అసలు ఎక్కడి నుంచి కూడా రాలేదురా, ఈ ఆఫీస్ నుంచే వచ్చింది, స్వరాజ్ కంపెనీ అని చూపిస్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు మా కంపెనీ నుంచి వచ్చిందా, ఎవరిదయ్యా అసలు ఈ నెంబరు? తెలిసి ఈ నెంబర్ మీ ఆఫీసులో పనిచేసే ఒక ఎంప్లాయీ అయ్యి ఉంటుందని చెప్పేసి అంటాడు అతను. మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా నీకు ఒకసారి పంపించాను, చెక్ చేసుకో అని చెప్పేసి అంటాడు. అప్పుడే రాజ్ అయితే తన ఫ్రెండ్ అయితే అన్ని డీటెయిల్స్ పంపించడంతో తన ఫోన్ నెంబర్ ఎవరిదా అని చెప్పేసి ఆ పనిలో పడిపోతాడు రాజ్ అయితే. మొత్తానికి ఆఫీసులో పనిచేసే ఒక వ్యక్తి దాని నెంబర్ అని చెప్పేసి రాజ్ అయితే కనిపెట్టేస్తాడు. అంటే ఒక నిమిషం కూడా ఆలోచించుకోకుండా ఆఫీస్కి అయితే వెళ్తాడు రాజ్ అయితే. వ్యక్తిని రూమ్ లోకి అయితే పిలిపిస్తాడు రాజ్ అయితే. మీరు పలానా రోజు నా భార్య కళావతికి ఎందుకు మీరు కాల్ చేశారని చెప్పేసి అడుగుతాడు రాజ్ అయితే. ఎవరికి చేయలేదు సార్ అని చెప్పేసి ఆ వ్యక్తి అనడంతో చూడండి మీరే చేశారని నాకు తెలుసు, సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, మర్యాదగా చెప్తావా లేదా, లేకపోతే పోలీసులకు పట్టించమంటావా అని చెప్పేసి రాజ్ అయితే ఆ వ్యక్తిని బెదిరిస్తూ ఉంటాడు. రాజ్ పోలీసులను చెప్పి అనేసరికి ఆ వ్యక్తి చాలా భయపడిపోతాడు. తను సార్ నిజం మొత్తం కూడా మీతో నేను చెప్పేస్తాను, కాకపోతే నా పేరు బయటికి రాకూడదు. రోజు అసలు రాహుల్ సారే మీ వైఫ్ కి కాల్ చేయమని, ఆఫీసులో ఫ్రాడ్ జరుగుతుందని, దొంగ బంగారం కేసులో రాహుల్ ఏదో ఫ్రాడ్ చేస్తున్నారని, మీరు ఎలాగైనా సరే మీ భార్యకి చెప్పాలని చెప్పేసి అన్నారు. నేను పిలిపిస్తామని చెప్పేసి ఆవిడ భయపడే విధంగా మీరు మాట్లాడాలి అని అంటూ రాహుల్ సార్ చెప్పడంతోనే నేను ఆ విధంగా మీ వైఫ్ కి చెప్పాను సార్. ఆవిడ వెంటనే ఆఫీస్ కి అయితే రావడం జరిగింది. ఆవిడ రావడంతోనే ఆవిడ ఫోన్ నేనే సైలెంట్ లో పెట్టాను. ఆఫీస్ మొత్తం కూడా చెక్ చేసింది, కానీ ఎలాంటి ప్రూఫ్స్ కూడా ఆమెకు దొరకలేదు. రాహుల్ చేసిన కుట్ర గురించి మీ మేడం కి తెలియలేదు. వెంటనే మేడం ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. సార్ ఆ రోజు జరిగిందని చెప్పేసి ఆ వ్యక్తి మొత్తం కూడా రాజ్ కి నిజం చెప్పేస్తాడు. అని తెలుసుకున్న రాజ్ అయితే రాహుల్ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. సరిగా ఆ వ్యక్తి చెంప పగలగొడతాడు రాజ్ అయితే. అసలు నువ్వు చేసిన పనికి ఒక ప్రాణం పోయి ఉండేది, కొడుకు తల్లిని కోల్పోయి ఉండేవాడు, కుటుంబం పెద్ద కోడల్ని కోల్పోయేది, కుటుంబం మొత్తం నష్టపోయేది. ఎంత పని చేశావు? ఎప్పుడు కూడా డబ్బుకు ఆశపడి ఇలాంటి పాడు పనులు చేయడానికి అసలు ఒప్పుకోవద్దు. ఒకవేళ ఇలా చేస్తే మీ కుటుంబానికి కూడా ఏదో ఒక రోజున ఇదే పరిస్థితి వస్తుందని చెప్పేసి అంటూ ఆ వ్యక్తికి రాజ్ అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. వెంటనే రాజ్ అయితే ఇన్స్పెక్టర్ కి అయితే కాల్ చేస్తాడు. రాహుల్ బదులు ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు కదా, ఆ వ్యక్తి నిజాన్ని చెప్పాడా అని చెప్పేసి అడగడంతో లేదు సార్, రాహుల్ సార్ బెయిల్ తీసుకుని ఎప్పుడు ఆ వ్యక్తిని బయటకు తీసుకెళ్లాడు, ఆ వ్యక్తి మా దగ్గర లేడు, కస్టడీలో అని చెప్పేసి పోలీసులు చెప్పేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా పోలీసులను తీసుకున్న రాజ్ సరాసరి ఇంటికి రానే వస్తాడు. పోలీసులు రావడంతో వాళ్ళందరినీ చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. రాజ్ మళ్ళీ పోలీసులు వచ్చారేంటి అని చెప్పేసి రాజ్ని అడుగుతూ ఉంటే, ఇప్పుడు మమ్మీ ఇంటి దొంగను ఈశ్వరుడైనా కనిపెట్టలేడు కదా మమ్మీ, అలాంటి సామెత ఇప్పుడు మన ఇంట్లో జరగబోతుంది. మరోపక్క కొంపతీసి అసలు నా కొడుకు కుట్ర గురించి మొత్తం వీడికి తెలిసిపోయిందా ఏంటి అని రుద్రాణి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నారు రాజ్ అని చెప్పేసి రుద్రాణి రాజ్ని అడుగుతుంది. ఎవరి గురించి అయితే పోలీసులను తీసుకుని వచ్చి మరి ఇక్కడ ఎవరి గురించి మాట్లాడతాను, ఇంకెవరు నీ కొడుకు గురించే, కొడుకుని అరెస్ట్ చేయబోతున్నారని చెప్పేసి అంటూ రుద్రానికి ఒక్కసారిగా దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు రాజ్ అయితే. కొడుకు అసలు ఏం చేశాడు రాజ్, అందరూ కూడా నా కొడుకుని ఎప్పుడు తప్పుపట్టి నిందిస్తున్నారేంటి అని చెప్పేసి అంటుంది రుద్రాణి. కొడుకు అసలు ఏం చేస్తాడా, అమ్మాయిలు ఒంటరిగా కనిపిస్తే దగ్గర ఫోన్ నెంబర్స్ తీసుకుని వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటాడు. ఆటకు రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతేకాకుండా దొంగ బంగారానికి డీల్ కుదుర్చుకుని మన కంపెనీ నుంచి వాళ్ళకి దొంగ బంగారం ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేస్తున్నాడు. ఘోరం చేస్తున్న ఈ రాహుల్ ని అసలు ఊరికనే వదిలిపెట్టకూడదు. అందుకే నీ కొడుకు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ పోలీసులు అయితే రాహుల్ అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళబోతూ ఉంటారు. అది చూసిన రుద్రాణి అయితే రాజ్ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రాజ్, జరిగిపోయిన దాన్ని మళ్ళీ నువ్వు తవ్వుతున్నావు, వాడిని ఎందుకు జైలుకి పంపిస్తున్నావు, అసలు వాడు చేసిన తప్పేంటి అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటే, ఏంటత్త కళ్ళ ముందే కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటే మళ్ళీ చేసిన తప్పేంటి అని చెప్పేసి నిలదీస్తున్నావేంటి, నీకు అసలు బుద్ధుందా అత్త అని చెప్పేసి నిలదీస్తాడు రాజ్ అయితే. వెంటనే రుద్రాణి, చూడు రాజ్, నువ్వు చేసిన పనికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అనుభవిస్తావు. ఇంతలో అపర్ణ అయితే, చూడు రాజ్, కావ్య తప్పు ఏదీ లేదని చెప్పేసి ఇప్పటికైనా నువ్వు నిజాన్ని తెలుసుకున్నావు కాబట్టి వెళ్ళి నా కోడల్ని తీసుకురని చెప్పి రుద్రాణి ముందే రాజ్కి అయితే చెప్తుంది అపర్ణ. వెంటనే రాజ్ తీసుకొస్తాను మమ్మీ, ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పేసి అంటే రుద్రాణి ముందే రాజ్ అయితే కావ్య దగ్గరకు బయలుదేరతాడు. రాజ్ ఇంటికి రావడంతో రాజును చూసిన కావ్య అయితే, ఏంటండి మళ్ళీ వచ్చారు, ఇంకా ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకుని వచ్చి శాశ్వతంగా కోడలుగా నటించమని చెప్పడానికి వచ్చారా? కళావతి, నువ్వు ఇప్పుడు నాతో పాటు ఇంటికి రావాలి అని చెప్పేసి అంటాడు. మొన్న వచ్చి అడిగారు కదా, నేనేం చెప్పాను? రానని సమాధానం చెప్పాను కదా, ఇప్పుడు కూడా నాది అదే సమాధానం, నేను రాను అని చెప్పేసి కావ్య అనడంతో వెంటనే రాజైతే చూడు కళావతి, నీదే తప్పు లేదని నాకు తెలిసిపోయింది. రాహుల్ నేను అరెస్ట్ చేయించాను. రోజు అసలు ఏం జరిగిందో నేను క్లియర్ గా తెలుసుకున్నాను. రాహుల్ కావాలనే వేరే వ్యక్తితో నీకు ఫోన్ చేయించాడు. ఆఫీసులో ఏదో ఫ్రాడ్ జరుగుతుందని అది నిజమే. దీనిలో నీది అసలు ఏ తప్పు లేదు. వాడే ఫోన్ సైలెన్స్ లో పెట్టాడు. క్షమించు, నేను అవమానించినందుకు, ఇంటికి రా అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే కావ్యతో. ఏంటండి మీరు అసలు, మీరు పొమ్మన్నప్పుడు పోవడానికి, రమ్మన్నప్పుడు రావడానికి నేను మీకు ఏమన్నా ఒక ఆట బొమ్మలా కనిపిస్తున్నానా? అన్ని కూడా పక్కన పెట్టేసేయండి, నిజ నిజాలన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. అసలు మీ మనసులో నాకు స్థానం లేదు అన్నారు. భార్యగా స్థానం లేదు ఒప్పుకోనని చెప్పేసి ఆ రోజు మొహం మీద చెప్పేశారు. ఇప్పుడు ఏ అర్హతతో వచ్చి నన్ను పిలుస్తున్నారు అని చెప్పేసి అంటుంది కావ్య. లేకపోతే ఇంట్లో వాళ్ళ బలవంతం మీద నిజం తెలిసిపోయింది కాబట్టి తిరిగి తీసుకెళ్లడానికి వచ్చారా? వెంటనే రాజైతే చూడు కళావతి, నేను రమ్మని నీతో చెప్పాను, అంతేకాదు నీ తప్పు లేదు అని చెప్పేసి అన్నాను. నువ్వు ఇవి మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మాటలకి కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఇప్పటికీ కూడా నేను మీ మనసులో లేను, ఇప్పటి వరకు తప్పు చేశాను అనుకున్నాను, తప్పు చేయలేదు అని చెప్పేసి రుజువైంది కాబట్టి తిరిగి తీసుకెళ్లడానికి వచ్చారు, అంతే తప్ప నా మీద మీకు ఎటువంటి ప్రేమ గౌరవం లేదు, భార్యకి స్థానం లేదు. అలాంటప్పుడు నేను ఏ హక్కుతో నేను ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలి? చేత తాళి కట్టించుకొని మీ ఇంటి కోడలుగా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాను. తర్వాత పెద్దవాళ్ళు బలవంతం పెట్టడం వల్లే మీరు నాతో కాపురం చేశాను అని చెప్పేసి అన్నారు. ఇష్టం లేకుండానే నాతో అన్ని కూడా చేసేస్తున్నారు కదా, ఇంకెందుకు ఇప్పుడు మీరు నా గురించి వచ్చారు? అంటే నిజం తెలిసిపోయింది కాబట్టి మీ అమ్మమ్మ తాతయ్య అంతేకాకుండా మీ అమ్మగారు అందరూ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోకూడదు, మెచ్చుకోవాలి అని చెప్పేసి అందరి దృష్టిలో మంచి గౌరవాన్ని పొందడానికే కదా మళ్ళీ తీసుకెళ్ళడానికి వచ్చింది. వెంటనే రాజైతే చూడు కళావతి, నేను నిన్ను వచ్చి బ్రతములాడి మరి పిలుస్తున్నానని చెప్పేసి నీకు పొగరా, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ మరోసారి చాలా సీరియస్ గా అడుగుతాడు కావ్యని. వెంటనే కావ్య అయితే చూడండి, మనస్ఫూర్తిగా మీరు నేను భారీగా అంగీకరిస్తున్నాను అని మీరు నాతో చెప్పినప్పుడే నేను మీతో వస్తాను, ఇప్పటి వరకు రాను అని చెప్పేసి అంటూ కావ్య కూడా చాలా ఖచ్చితంగా చెప్పేస్తుంది రాజ్తో. వెంటనే రాజ్ అయితే ఒకప్పుడు నా మనసును నేను ఒకరికే ఇచ్చాను, మనసులో వేరే ఎవరికి కూడా స్థానం లేదని చెప్పేసి రాజ్ అనడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వినాయక చవితి రోజున ఒక అమ్మాయి నాట్యం చేస్తుంది. తెర వెనకాల కనిపించిన ఆ ప్రతిబింబానికి నేను నా మనసులో స్థానం ఇచ్చాను. తెర వెనకాల కనిపించిన ఆ ప్రతిబింబం తెర ముందు డాన్స్ వేస్తున్నది స్వప్న అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ ప్రతిబింబం స్వప్నది కాదని, స్వప్న డాన్స్ చేయలేదని నాకు అర్థమయ్యింది. ఆ అమ్మాయిని ప్రేమించాను, అది నా కల కలలాగే మిగిలిపోయింది. నా మనసులో అది చెరగని ముద్రను వేసుకుంది. కేవలం నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పేసి రాజ్ అనడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కావ్య అయితే చూడండి, ఆ రోజు అసలు తెర వెనకాల డాన్స్ వేసింది ఎవరో కాదు నేనే అని చెప్పేసి అంటూ కావ్య ఒక్కసారిగా రాజ్కి అయితే దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.